Hi hello welcome back to Maguva collections. ఇక్కడ నేను మెటల్ క్లిప్ తీసుకున్నానండి. ఈరోజు ఒక క్రాఫ్ట్ చేయబోతున్నాను దీని మీద. అలాగే ఇక్కడ B7000 గమ్ము, ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉన్న స్టోన్, అలాగే రౌండ్ స్టోన్. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లిప్ ఎండ్ పార్ట్ ఉంటుంది కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు స్క్వేర్ స్టోన్స్ పెట్టి వైట్ స్టోన్ పెట్టిన తర్వాత ఇక్కడ నెలవంక షేప్లో ఉన్న స్టోన్స్ ఏ షాపులోనైనా దొరుకుతాయండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నా. ఇక్కడ కింది పార్ట్ ఉంటుంది కదా, ఇట్లా లైన్ వైజ్ అతికించుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ నేను ఫ్లవర్ మేకింగ్ చేస్తున్నాను. అలాగే ఐ షేప్లో ఉన్న స్టోన్స్ ఉంటాయి కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ I shape ఉన్న స్టోన్స్ని ఇక్కడ ఫ్లవర్ మేకింగ్గా ఇలా చేశానండి. ఇలా నేను 4 ఫ్లవర్స్ చేశాను ఈ క్లిప్ మీద. ఇక్కడ ఆ ఫ్లవర్ మీదనే ఇక్కడ డబుల్ స్టోన్స్ లాగా పెట్టి ఇలా పెట్టానండి. అలాగే లీవ్స్ పార్ట్ మిడిల్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ మిడిల్ పార్ట్ ఇలా కవర్ చేయడానికి నేను వైట్ కలర్ స్టోన్స్ పెట్టానండి. అలాగే ఫ్లవర్స్ పక్కన ఇలా స్పేస్ ఉంటుంది కదా, అక్కడ పెద్ద స్టోన్ పెట్టి సైడ్స్ ఇలా నేను చిన్న స్టోన్స్ పెట్టానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా అతికించండి. క్లిప్ పైన ఇలా స్పేస్ ఉంటుంది కదండి, ఆ స్పేస్ని ఇలా కవర్ చేయడానికి రౌండ్ స్టోన్స్ మీకు ఎక్కడైనా దొరుకుతాయండి. ఇది ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మమ్మల్ని ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మీకు ఏమైనా డిజైన్ నచ్చితే ఆర్డర్ చేసి కామెంట్ చేయండి, మేము పంపిస్తాం.